హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమందరము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మసాలా పప్పు చేద్దామని చెప్పి ఎర్ర కందిపప్పు ఒక కప్పు, అదేవిధంగా కందిపప్పు ఒక కప్పు, రెండు ఈక్వల్ క్వాంటిటీలో కుక్కర్లో వేశాను. వేసిన వెంటనే ఇదిగో చూడండి, ఇంత పెద్ద రాయి అయితే కనపడింది. నయం బాబోయ్ వెంటనే కనపడింది, లేకపోతే ఉడికిచ్చేసిన తర్వాత ఏ పంటి కిందో పడి ఉంటే అసలు ఎలా ఉండేదా అని అనిపించింది. అసలు ఎంత పెద్దగా ఉంది చూడండి రాయి. నాకు తెలిసి బహుశా నార్మల్ కందిపప్పులోనే ఉండి ఉంటుంది అది. ఈ లాగ్ వచ్చేసి సండే రోజు తీసిన లాగ్ అండి. కంటిన్యూగా లాగ్ అయితే చూడండి, మంచి రెసిపీస్ కూడా షేర్ చేస్తాను. అండ్ అదేవిధంగా ఒక చిన్న విషయం గురించి అయితే మాట్లాడుకుందాము. నాకు తెలిసి చాలామందికి నచ్చొచ్చు. ఏంటి ఆ విషయము అంటే, మనం ఉన్న చోటే మన స్థానాన్ని మనం నిలబెట్టుకోవాలి అనే విషయం గురించి అయితే చెప్తాను. నా లైఫ్ ఎక్స్పీరియన్స్తో పాటు మీతో షేర్ చేసుకుంటాను. వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి ఏమో దిబ్బ రొట్టెలు వేశాను. ఆల్రెడీ మీతో నేను షార్ట్ వీడియోలో షేర్ చేసుకున్నాను కదండి, సండే రోజు మార్నింగ్ మినీ లాగ్ అని చెప్పనని. జీవన్ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను ఇంట్లో పనులు కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ వంట అయితే స్టార్ట్ చేశాను. పప్పు పెట్టేశాను, అది ఉడుకుతుంది. ఇంకొక సైడ్ ఆల్రెడీ రైస్ కూడా వండేశాను. ఇక్కడ వచ్చేసి కృష్ణకి కూడా దిబ్బ రొట్టెలు వేసి ఇచ్చేసాను. వాడు తినేసి చదువుకుంటున్నాడు. కృష్ణకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి కదా. మీరందరూ కూడా చాలామంది ఆల్ the best చెప్పారు. Thank you so much అండి అందరికీ కూడాను. ఇంకా లంచ్కి వచ్చేసి జీరా రైస్ చేస్తున్నాను. జీరా రైస్ ఇక్కడ రెండు విధాలుగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకటి వేడి అన్నం అంటే వండేసిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. అలాగే అన్నం వండి కూడా దాంతోపాటే వండి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు బాండ్లీలో నేను కొద్దిగా నూనె కొద్దిగా నెయ్యి రెండు వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ నూనె వేశాను. వేసి ఒక స్పూన్ అంత జీలకర్ర, పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నవి మధ్యకి చీల్చి కట్ చేసినవి, బిర్యానీ ఆకు, ఇంతేనండి. సింపుల్గా నూనెలో వేసేసి అవి వేగిన తర్వాత మనం ఉడకబెట్టి పెట్టుకున్న అంటే వండి పెట్టుకున్న బియ్యం రైస్ని అన్నంని అందులో వేసేయాలి. రుచికి సరిపోయేంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలిపేసుకున్నామంటే జీరా రైస్ అనేది రెడీ అయిపోతుంది. ఇదే ప్రాసెస్ మనం నూనెలో జీలకర్ర వేసి, బిర్యానీ ఆకు వేసి, పచ్చిమిరపకాయ వేసి వేగిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు నీళ్లు పోసుకొని కుక్కర్ అయినా వండుకోవచ్చు. అంటే అన్నము నార్మల్గా గిన్నెలో అయినా మీరు ఉడికించుకొని అన్నం వండుకోవచ్చు. అలా చేయడం వల్ల డిఫరెన్స్ ఏంటంటే, మనం జీరా రైస్ అనేది అలా ఉడికించామనుకోండి, జీలకర్ర కలర్ అనేది దిగి ఆ నీళ్ళల్లో కొంచెం రైస్ అనేది కలర్ మారుతుంది. ఈ విధంగా మనం డైరెక్ట్గా ఉడకబెట్టిన అన్నంతో చేసుకున్నామంటే, అంటే వండిన అన్నంతో చేసుకుంటే తెల్లగా ఉంటుంది. డిఫరెన్స్ అయితే అది. ఇంకా నేను జీరా రైస్ అయితే చేసేసాను. ఇక్కడ మసాలా పప్పు చేద్దానికి పోపు అయితే వేయిస్తున్నాను. పోపు అంటే ఏమీ వేయలేదండోయ్. నూనె వేడెక్కిన తర్వాత జస్ట్ ఆవాలు జీలకర్ర వేసి ఓన్లీ వెల్లుల్లిపాయలు మాత్రమే సన్నగా కట్ చేసుకోండి, లేదంటే తురుముకోండి. ఆ తురిమిన వెల్లుల్లి వేయండి, అల్లం వేయమాకండి. మళ్ళీను ఓన్లీ వెల్లుల్లిపాయలు మాత్రమే వేసేసి అది కొద్దిగా వేగాలి. అది వేగుతున్నప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న, పొడవుగా కట్ చేశాను నేను ఉల్లిపాయ ముక్కలు, అవి కూడా వేసేసి కొంచెం బాగా వేపుకుందాము. ఇది వేగుతూ ఉంటేనే మనకి మంచి సువాసన వస్తుంది. ఇది మొత్తం కలగూర గంపలాగా మనం అన్నీ మిక్స్డ్ లాగా పప్పులా కాకుండా నేను సింపుల్గా చూపిస్తాను. మసాలా పప్పు చాలా బాగుంటుందండి. ఈ విధంగా జీరా రైస్కి కానీ లేకపోతే వైట్ రైస్లో కానీ ఏదైనా మనం బగారా రైస్ అని చేసుకుంటాం కదా, అట్లాంటి రైస్లలోకైనా కూడా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ కూడా, మనకి పెద్దగా టైం పట్టదు, రుచి కూడా చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయ అనేది 70% వేగిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న బాగా పండిన టమాటా ఒకటి, అంటే నేను చేసుకునే పప్పు క్వాంటిటీకి తీసుకున్నాను. ఆ టమాటా ముక్కలు కూడా వేసి రుచికి సరిపోయేంతగా ఉప్పు పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టేసేసి మగ్గించుకుందాము. టమాటా కొంచెం బాగా పండిన టమాటా వేసుకున్నాను కాబట్టి తొందరగానే మగ్గిపోయిందండి. ఇది బాగా మెత్తగా అయిన తర్వాత ఒకసారి బాగా గరిటెతో కలిపేసేసుకొని రుచికి సరిపోయేంత కారం కూడా వేసుకుందాము, పొడి కారము. అది వేసేసి ఒక 2 నిమిషాలు వేపుకుందాము నూనెలో. ఇక్కడ నూనె కూడా మనకి ఎక్కువ పట్టదండి. ఇంటికి ఎవరైనా సడన్గా చుట్టాలు వచ్చారు, ఎవరైనా వచ్చారు, కొంచెం డిఫరెంట్ రెసిపీ ఏదైనా చేసి పెట్టాలి అని అనుకున్నప్పుడు ఈ విధంగా ట్రై చేయొచ్చు. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మనకి ఫాస్ట్గా అయిపోతుంది. వాళ్ళు కూడా తిని వా సూపర్గా ఉంది అని అయితే అంటారు. ఇంక ఇక్కడ వచ్చేసి చివరిగా కొంచెం గరం మసాలా పౌడర్ అయితే వేశాను. మీరు హోమ్ మేడ్ గరం మసాలా అయినా వేసుకోవచ్చు. నేను ఎక్కువగా గరం మసాలా వాడనండి. సబ్స్క్రైబర్స్ అయితే నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే మీకు తెలిసే ఉండి ఉంటుంది. అప్పటికప్పుడు నేను ఫ్రెష్గా గ్రైండ్ చేసుకుంటాను. ఇలా ఎప్పుడైనా చేయాలన్నప్పుడు అదిగోండి ఆ గరం మసాలా ప్యాకెట్ చిన్నది తెప్పించి ఫ్రిడ్జ్లో పెట్టుంటాను, ఎప్పుడైనా అవసరాన్ని బట్టి వేస్తూ ఉంటాను. ఇక్కడ నేను ఒక హాఫ్ స్పూను గరం మసాలా కూడా వేసేసి మనం ఉడికించి పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పు వేసేసి ఒకసారి బాగా కలిపేసి నాకు ఎంత క్వాంటిటీ వాటరు అంటే ఎంత పల్చగా అయితే పప్పు కావాలో చూసుకొని అంత వాటర్ అయితే యాడ్ చేసుకొని ఇప్పుడు దీన్ని మనం ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇక్కడ ఎర్ర కందిపప్పు ఖచ్చితంగా వేయాలా అని అయితే ఏమీ లేదండి. మీరు నార్మల్ కందిపప్పుతో కూడా సేమ్ ప్రాసెస్లో మీరు చేసుకోవచ్చు. ఎర్ర కందిపప్పు దాంతోనే చేస్తే బాగుంటుందా భార్గవి అనే డౌట్ అయితే ఏమీ లేదు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, కొంతమంది ఎర్ర కందిపప్పు తినడానికి ఇష్టపడరు, అందుకని చెప్పి చెప్తున్నాను. మీరు నార్మల్ కందిపప్పుతో అయినా కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. ఇక్కడ మూత పెట్టేసి నేను ఒక 2-3 నిమిషాలు ఉడికించాను. పప్పు కానీ టమాటా కానీ బాగా చక్కగా ఉడికిపోయింది. ఇదేంటంటే ఒక చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది మనకి కూర.
ఆ పప్పు కూడా బాగా ఉడికిపోయి ఆ టమాటా కూడా బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇది ఉడికినప్పుడు ఏంటంటే మనకి చూస్తున్నారు కదా, ఒక బాగా చిక్కటి గ్రేవీలా వచ్చింది. ఇప్పుడు ఇంకా తయారైపోయిందండి పప్పు అయితేను. చివరిగా నేను కట్ చేసుకున్న పుదీనా అయితే వేశాను. చూసారు కదా, బాగా ఒక గుప్పెడు పుదీనా వేశాను. పుదీనా, కొత్తిమీర ఏదో ఒకటే వేసుకోండి. మీరు రెండు కలిపి వేసుకుంటే కొంచెం టేస్ట్ మారొచ్చు. మనం ఏంటంటే ఆ మసాలా ఫ్లేవర్ అనేది మనం దేనికి దానికి దేని ఫ్లేవర్కి తగ్గట్టుగా మనకి ఆ ఫ్లేవర్ తోటే మనం తయారు చేసుకున్న పప్పు ఉండాలి అంటే అది మాత్రమే వేసుకోండి. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అన్నీ కలిపేసేసి అలా వేయకుండా జస్ట్ ఒకటే అయితే కొత్తిమీర లేదా పుదీనా వేసుకోండి, డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర కన్నా పుదీనా వేస్తేనే మనకు ఆ మసాలా పప్పు ఫ్లేవర్ అయితే బాగా తెలుస్తుంది. నాకు పుదీనా వేస్తేనే ఇష్టము, మా పిల్లలకి కూడాను. సండే రోజు లంచ్ యమ్మీగా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తూ తిన్నారండి. ఇంకా నేను పప్పు ఉడికిపోయింది కదా, పిల్లలకి లంచ్ పెట్టేద్దాము అని చెప్పి జీరా రైస్ అయితే ప్లేట్లో పెట్టేశాను. వేడివేడిగా తినేసేస్తే ఇంకా బాగుంటుంది. ఇంట్లో ఉన్నప్పుడు చక్కగా రోజు లంచ్ బాక్సులు పట్టుకెళ్ళి ఎప్పుడో పొద్దున వండిన వంట మధ్యాహ్నం తింటారు కదా, సండే రోజన్నా కాస్త వేడివేడిగా అలా చేసి పెడదాము అని చెప్పి జీవన్ ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, అమ్మ జీరా రైస్ చేసి అసలు మసాలా వంకాయ చేయమని అడిగాడు వాడు. నాకు ఇవాళ సండే రోజు కుదరలేదండి, జస్ట్ మసాలా పప్పుతోటి జీరా రైస్ చేశాను. రేపు కమింగ్ వీడియోలో మీకు మసాలా వంకాయ కూర కూడా చూపిస్తాను నేను. నెక్స్ట్ డే చేశాను, వాడు అడిగాడు అరే చేయలేకపోయాను కదా అని చెప్పి నెక్స్ట్ డే చేశాను. అది కమింగ్ వీడియో, నెక్స్ట్ వీడియోలో నేను మీతో షేర్ చేస్తాను. ఇంకా ఇది వచ్చేసి ఇంత అన్నం తింటావా భార్గవి అని మీరు అనుకుంటారేమో వడ్డించిన తర్వాత, నాకు కాదండి పిల్లలిద్దరికీ తినిపిస్తాను. సండే కదా ఇంట్లోనే ఉన్నారు, చక్కగా కూర్చోబెట్టించి వాళ్ళిద్దరికీ తినిపిస్తాను. అండ్ అందులో కూడా కృష్ణకి ఎగ్జామ్స్ అవుతున్నాయి కదా, పిల్లలకి తెలియకుండానే మనసులో ఒకలాంటి టెన్షన్ ఉంటుందండి. పిల్లలు సరిగా తింటారో తినరో అనేది మనమే పట్టించుకోవాలి కాబట్టి కాస్త నేను వాడికి దగ్గర కూర్చొని ఇప్పుడు ఎగ్జామ్స్ అయ్యేంత వరకు కూడా కాస్త అన్నం కూడా పెడుతున్నాను, అంటే తినిపిస్తున్నాను. ఎందుకంటే వాడు టెన్షన్ పడుతూ ఉంటాడు అని చెప్పనని నాకు అనిపిస్తుంది కాబట్టి. సరే మొత్తం మీద ఫైనల్గా పిల్లలకి యమ్మీగా లంచ్ అయితే పెట్టేశాను. ఇంకా మనం అదే జీరా రైస్లో కావాలంటే పెరుగు రైతా కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదా కీరా రైతా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఎలా ఉంది అనేది, మసాలా పప్పు ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేసి అయితే చెప్పండి. తర్వాత వచ్చేసి ఇంకా అక్కడి నుంచి కట్ చేసేస్తే టైము 4:30 అయిపోయిందండి, సాయంత్రం అయిపోయింది. మధ్యాహ్నం భోజనం చేసేసిన తర్వాత కాసేపు టైంపాస్ అయితే చేసేస్తాను. టైంపాస్ అంటే టైంపాస్ కాదులేండి, వీడియో ఎడిట్ చేసుకోవడము, వాయిస్ ఓవర్ ఇచ్చుకునేది ఉంటే ఇవ్వడము, లేకపోతే కాసేపు ఎక్కువ శాతం వీడియో ఎడిట్ చేసుకోవడానికి నేను మధ్యాహ్నం టైము కేటాయించుకుంటాను. ఆ రిలాక్స్ అయ్యే గంట కూడా నేను ఖాళీగా కూర్చోకుండా వీడియో ఎడిట్ చేసుకుంటాను. నైట్ అందరూ పడుకున్న తర్వాత అప్పుడు వాయిస్ ఓవర్ అప్పుడు ఇచ్చుకుంటానండి. అలా నేను టైం అనేది మేనేజ్ చేసుకుంటాను అనమాట. అంటే పనులకి పిల్లలకి ఇబ్బంది కలగకుండా, నాకు వీడియోస్ వల్ల వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండేలాగా టైం షెడ్యూల్ అయితే చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ మీద టీ పెట్టేసేసి వచ్చాను. అండ్ అదేవిధంగా ఒక పక్క గిన్నెలో ఆలుగడ్డ కూడా ఉడికించడానికి పెట్టేసి వచ్చాను. ఇంకా సంధి గుమ్మం కూడా ఊడ్చేసానండి. ఇంకా మా వారికి టీ ఇచ్చి నేను టీ తాగేశాను. ఈలోపు కిచెన్లోకి వెళ్ళి చూస్తే ఆలు అనేది ఉడికిపోయింది. సరే ఇవి వచ్చేసి మిర్చీలు శుభ్రంగా కడిగేసేసి ఆ లోపల ఉన్న గింజలన్నీ కూడా తీసేస్తున్నాను. ఏం చేస్తున్నాను అంటే పిల్లలు మధ్యాహ్నం లంచ్ చేశారు కదా, తొందరగా తినేశారు. సరే సాయంత్రం తినడానికి ఏదైనా చేసి పెడదాము అని చెప్పనని మిర్చి బజ్జీలు అయితే వేస్తున్నాను. నా స్టైల్లో చూపిస్తానండి, కొన్ని టిప్స్ కూడా చెప్తాను. ఇంకా మా వారు అయితే గుడికి బయలుదేరుతున్నారు. ఇంకా జీవనేమో ఆడుకుంటున్నాడు కాసేపు. సరే వాళ్ళ ఆటల్లో వాళ్ళు ఉన్నారు. ఈలోపు నేను చకచక ఈ 10 మిర్చీలు వేసి ఇచ్చేసాను అనుకోండి, పిల్లలు కాస్త ఎంజాయ్ చేస్తూ తింటారు అని చెప్పనైతే చేస్తున్నాను. ఇక్కడ మిర్చీలు అయితే కట్ చేసేసి అందులో ఉన్న గింజలన్నీ తీసి పక్కన పెట్టేశాను. తర్వాత ఉడకపెట్టుకున్న ఆలుగడ్డని ఒక బౌల్లోకి తీసుకొని అందులో కొంచెం వాము చేత్తో నలిపేసేసి వాము అలాగే కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. ఉప్పు ఎంత వేసానంటే ఈ ఆలుగడ్డకి సరిపోయేంత మాత్రమే ఉప్పు వేసి బాగా మెత్తగా ఆలూని మెదిపేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, అంటే ఆలు ముక్కలు అనేది లేకుండా బాగా మెత్తగా మెదిపేసేసుకోవాలి. ఇలా ఎప్పుడైనా సాయంత్రం పిల్లలకి మనం వండి పెట్టాలి అని అనుకున్నప్పుడు పొద్దున వంట చేసేటప్పుడే మనం కుక్కర్లో అన్నం పెట్టినప్పుడు లేదా పప్పు పెట్టినప్పుడు అందులో ఆలు పెట్టేసేయొచ్చండి. ఎందుకంటే దీనికి మనకి ఎక్కువ ఆలుగడ్డలు ఏం అవసరం పడదు. ఆలుగడ్డ సైజుని బట్టి అయితే ఒకటో రెండో అవసరం పడతాయి. అది కూడా మనం చేసుకునే మిర్చి క్వాంటిటీని బట్టి. ఇక్కడైతే నేను చూస్తున్నారు కదా, ఈ 10-12 మిర్చీలే చేస్తున్నాను నేను, ఎక్కువైతే చేయట్లేదు. ఇంకా మనం అలా మెత్తగా చేసి పెట్టుకున్న మిర్చిని ఆలు పేస్ట్ ఉంది కదా, దాన్ని మనం గింజలు తీసేసి కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, అందులో స్టఫ్ చేసుకోవాలండి. ఈ విధంగా చాలామంది మిర్చి బజ్జీలు చేసినప్పుడు లోపల శనగపిండి వాము కలిపి నిమ్మ అదే ఇదేమంటారు చింతపండు రసంలో కలిపి స్టఫ్ చేస్తూ ఉంటారు. నేనేమో ఆలూని స్టఫ్ చేశాను. ఆలూలో నిమ్మరసం కూడా పిండానండి. ఆ వీడియో బిట్ అనేది క్లిప్ అనేది మిస్ అయ్యింది. కొంచెం నిమ్మరసం కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అదంతా స్టఫ్ చేసి పెట్టుకొని పక్కన పెట్టేశాను. ఇక్కడైతే మిర్చీలకి పిండి కలిపేస్తున్నాను. నేను శనగపిండి బియ్యపిండి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటానండి. ఎప్పుడైనా సరే మిర్చి బజ్జీ వేసినా లేదా ఆలు బజ్జీ వేసినా ఎప్పుడు కూడా నేను ఇదే రేషియోలో తీసుకుంటాను, రెండు ఈక్వల్గా తీసుకుంటాను. ఇంకా ఇందులో సోడా ఉప్పు కానీ ఈనో కానీ అలా ఏమీ యాడ్ చేయనండి, అయినా బాగా వస్తాయి. అయినా నాకెందుకో అవి వేయడం ఇష్టం ఉండదు. కొంచెం వేసుకోవచ్చు కదా భార్గవి అని అనుకుంటారేమో, నాకు ఇష్టం ఉండదండి. మీకు కావాలనుకుంటే మీరు కొంచెం లిటిల్గా కొద్దిగా సోడా ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. నేను అయితే బియ్యపిండి శనగపిండి సమంగా వేసుకొని, అంటే అదొక కప్పు ఇదొక కప్పు వేసుకొని రుచికి సరిపోయేంత ఉప్పు కారము వేసి బాగా పిండినైతే వీడియోలో చూస్తున్నారు కదా, ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండినైతే కలిపేసేసుకుంటున్నాను. చాలామందికి బజ్జీలు పిండి కలిపి బజ్జీలు వేస్తారు. నాకు తెలిసినంత వరకు చాలామంది అదేంటంటే మిర్చి బజ్జీ కావచ్చు, ఆలు బజ్జీ కావచ్చు, అరటికాయ బజ్జీ కావచ్చు, ఒక సైడు పిండి అంటుతుంది, ఒక సైడు పిండి అంటదు. అది ఎలా అంటే ఇప్పుడు నేను చూపించాను చూడండి మీకు. మనం పిండి కలిపిన తర్వాత మనం వేలు పిండిలో పెట్టి మనం ఇలా పైకి తీసి చూస్తే మన వేలుకంతా కూడా పిండి పట్టు ఉండాలి. అంటే వేలుకంతా మన వేలు కనిపించకూడదు, స్కిన్ కనిపించకూడదు, మొత్తం పిండి లేయరు ఒక లేయర్ అనేది పిండి అంటుకోవాలి. అప్పుడు మనకి మిర్చి బజ్జీ అయినా ఆలు బజ్జీ అయినా అరటికాయ బజ్జీ అయినా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. అలా మనం పిండిని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. అలా కలుపుకున్నామంటే మనం వేసే మిర్చి బజ్జీ అనేది చక్కగా మిర్చి చుట్టూతా కూడా పిండి అంటి మనకి బజ్జీలు అనేవి బాగా వస్తాయి. ఇంక ఇక్కడైతే నేను మిర్చీలు ముంచేసి పిండిలో వేసేస్తున్నాను. ఆల్రెడీ నూనె పెట్టేశాను, కాగింది నూనె. ఫస్ట్ ఒకటి దేవుడికి ఇది వేసి తీసేసి తర్వాత మిర్చీలు అయితే వేసేస్తున్నాను. ఇంక ఇది వేసేస్తూ నేను మీతో ఒక మాట చెప్పాను కదా, ఆ మాట గురించి అయితే మాట్లాడుకుందాము. చాలా సంవత్సరాల క్రితము నేను మా వారు బయటికి వెళ్ళామండి. వస్తూ వస్తూ మేము ఎప్పుడూ ఒక దగ్గర మిర్చీలు అయితే తెచ్చుకుంటాము. ఒక బండి దగ్గర ఒక లేడీ ఆంటీ, ఆంటీకి కూతురులు కొడుకు ఉన్నారు. అంటే వాళ్ళు టోటల్గా ఫ్యామిలీ మొత్తం కూడా అక్కడే ఆ మిర్చి బండినే మెయింటైన్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. మేము రెగ్యులర్గా అక్కడి నుంచే తెచ్చుకునే వాళ్ళము. అయితే ఒకరోజు మేము వెళ్ళిన టైంకి కరెక్ట్గా అక్కడికి వెళ్తే ఎవరో ఒకతను వచ్చాడు. అతనికి అక్కడ ఏం జరిగిందో మాకు తెలీదు. అంటే వచ్చాడు, మిర్చీలు ఆర్డర్ ఇచ్చాడు. కాసేపు అయిన తర్వాత లేట్ అయ్యిందనో సంథింగ్ దేనికో అతను బాగా అరిచేసేసి గొడవ చేశాడండి. గొడవ చేసే వరకు ఆ అమ్మాయి ఏం చేసిందంటే, అంటే ఆంటీ వాళ్ళ కూతురు, ఆ అమ్మాయి అతనికన్నా ఎక్కువగా అరిచేసేసి ఇద్దరు వాదులు ఆడుకున్నారు. ఆ ఇద్దరు ఆర్గ్యుమెంట్ చేసుకున్నారు బాగా చాలాసేపు. అప్పుడు ఏం జరిగిందంటే, అసలు నువ్వెందుకు మాట్లాడుతున్నావు, అతను కాసేపు అరుస్తాడు వెళ్ళిపోతాడు, నువ్వు ఎప్పుడు ఇక్కడ ఉండేదానివే, నీ బండి ఎప్పుడు ఇక్కడే ఉంటుంది, నీ వ్యాపారం ఎప్పుడు ఇక్కడే జరుగుతుంది, అలాంటప్పుడు నువ్వెందుకు అరుస్తున్నావు అతను వెళ్ళిపోతాడు అరిచి కాసేపటికి. నువ్వున్న ప్లేస్లో నువ్వు ఎప్పుడు కూడా నువ్వు అలా చెయ్యకూడదు. ఎందుకంటే అతను వెళ్ళిపోయిన అతను 10 నిమిషాల తర్వాత ఎవరికీ గుర్తుండడు. అతను అన్న మాటలు కూడా ఎవరికీ గుర్తుండవు. కానీ ఉదయం లేచినప్పటి నుంచి మళ్ళీ నువ్వు నీ వ్యాపారం చేసుకునే స్థానంలో ఇక్కడే నువ్వు కనిపించినప్పుడు ఈ నిన్ను చూసే ప్రతి ఒక్కళ్ళకి కూడా నువ్వు మాట్లాడిన మాటలు, నువ్వు ప్రవర్తించిన తీరే అందరికీ కనిపిస్తూ ఉంటుంది కదా. అలా ఎప్పుడూ చేయకూడదు. మనం ఉన్న స్థానాన్ని మనం ఎప్పుడూ కూడా కోల్పోకూడదు. మనం ఎలా అయితే ఉన్నామో మనం అదే విధంగా మనం ఉండాలి అని చెప్పనైతే అక్కడ ఆ మాట అయితే విన్నాను. ఇంతకు ఆ మాట చెప్పింది ఎవరో కాదండి, నేనే. నువ్వు అరవకూడదమ్మా అలాగా, నువ్వు మళ్ళీ రేపు ఇక్కడే ఉంటావు, అందరూ నిన్నే చూస్తారు కదా అని అంటే ఆంటీ అన్నారు, చాలా బాగా చెప్పావమ్మా అని చెప్పనని అయితే అన్నారు. ఆవేశం ఎక్కువ అమ్మాయికి అని చెప్పనని. ఆ రోజు నేను మళ్ళీ మేము మాకు కావాల్సినవి తీసుకొని రిటర్న్ వచ్చేసేటప్పుడు మా వారు అన్నారండి, భార్గవి చాలా బాగా చెప్పావు అసలు, మంచిగా అనిపించింది నువ్వు చెప్పింది అని అన్నారు. అది నేను తర్వాత ఆలోచించుకుంటే నాకు నాకే అనిపిస్తుందండి, మనలో చాలామంది కూడా మనం ఎవరితోనో గొడవ పడ్డామనో, లేకపోతే ఎవరో మన ఇంటికి వచ్చి మనతో గొడవ పడ్డారనో, లేదంటే మనతో ఎవరూ మాట్లాడట్లేదనో, లేకపోతే ఏవో రకరకాల కారణాలు ఉంటాయి. ప్రతి ఒక్క సంసారంలోనూ చాలా విధాలైన చాలా రకాలైన కారణాలు అనేవి ఉంటాయి. అలా మనం ఆలోచించుకుంటూ ఉంటే మనం మన చుట్టూతా ఉన్న వాళ్ళతో హ్యాపీగా ఉండలేమండి. ఎందుకంటే ఈరోజు వచ్చిన వాళ్ళు రేపు ఉంటారో లేదో తెలీదు. మనకి ఎవరు ఎంతవరకు శాశ్వతమో మనకి తెలీదు. ఇప్పుడు అతను ఎలా అయితే వచ్చి అరిచి అతని పని జరిగేంత వరకు జరగలేదని కోప్పడి వెళ్ళిపోయాడో ఇలాగే ఉంటాయండి అన్నీను. అది మనం ఏంటంటే తెలుసుకోవాలి, మనకి ఏది శాశ్వతము, మనకి ఎవరు శాశ్వతము, మనం ఎంతవరకు కరెక్ట్గా మాట్లాడగలుగుతున్నాము, మనం చేసే పని ఎంతవరకు కరెక్ట్గా చేయగలుగుతున్నాము అనే చిన్న చిన్న విషయాల్ని మనం ఆలోచించుకున్నామంటే ఎక్కడైనా సరే మనం ఉన్న స్థానాన్ని మనం ఎప్పుడూ కోల్పోకుండా మనం అలా స్ట్రాంగ్గా నిలబడగలుగుతాము అనేది నా ఫీలింగ్ అండి. ఎందుకంటారేమో ఇప్పుడు నాదే ఉందండి, నా సిచ్యువేషనే ఉంది, నా ఫ్యామిలీనే ఉంది. నేను చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను, చూశాను, చాలా డక్కాముక్కీలు తిన్నాను చిన్నప్పటి నుంచి కూడా. చాలా ప్రేమ కోసం చాలా తపన పడ్డాను. నాన్న, అమ్మ, తోడబుట్టిన వాళ్ళు, ఈ విధంగా చాలా రకాలుగా నేను ఇబ్బంది పడ్డాను. దాని తర్వాత ఈ లైఫ్ జర్నీలో నాకు చాలామంది కలిశారు, నాతో చాలామంది ఫ్రెండ్షిప్ చేశారు, నన్ను చాలామంది మెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు, అంతకన్నా డబల్ నన్ను తిట్టుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను ఎప్పుడూ కూడా నేను ఉన్న చోట నా స్థానాన్ని, అంటే నా క్యారెక్టర్ని నేను ఎప్పుడూ పోగొట్టుకోలేదండి.
ఏదో ఈ రోజు వాళ్ళు నాకు పరిచయం అయ్యారు, నన్ను మెచ్చుకున్నారు, అరే రేపు నాతో గొడవ పడ్డారు, నన్ను తిట్టి వెళ్ళిపోయారు అని నేను ఎప్పుడూ అనుకోలేదు. నేను ఎప్పుడూ ఎలా ఉన్నానో అలాగే ఉన్నాను. ఎందుకు అంటారేమో, నాకంటూ ఒక లైఫ్ ఉంది, నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, నాకంటూ ఒక నలుగురు ఉన్నారు అనే ఫీలింగ్ నాకు ఉంది. కాబట్టి వాళ్ళందరితో నేను బాగుండాలి, నేను బాగుంటేనే వాళ్ళని నేను బాగా చూసుకోగలను అనే ఫీలింగ్ నాకు ఉంది. కాబట్టి నేను అవన్నీ కూడా వదిలేసేసి నేను మళ్ళీ నేనున్న ప్లేస్లో నేను స్ట్రాంగ్గా నించోవాలి అనే ఉద్దేశంతో మళ్ళీ ఫ్రెష్గా నేను నా డేని స్టార్ట్ చేస్తాను. ఈ విధంగా నేను ఎప్పుడైనా సరే నా లైఫ్లో ఏదైనా స్ట్రగుల్స్ వచ్చినా, చిన్న చిన్న ఇబ్బందులు ఏవైనా సరే వచ్చినా నేను ఇదే నెమరు వేసుకుంటూ ఉంటాను. నాకు అది మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. ఆ రోజు నేను ఆ అమ్మాయికి ఎందుకు చెప్పానో నాకు తెలీదు. అది నా లైఫ్లో నాకే చాలాసార్లు పాఠంగా నేను గుర్తు చేసుకున్న రోజులైతే ఉన్నాయి. ఇది నిజమండి, ఒక స్టోరీలా చెప్పడం కాదు, నిజంగా నా లైఫ్లో జరిగిన సిచ్యువేషన్నే మీతో నేను చెప్పాను. అదండి మొత్తం మీద ఏంటంటే మనకి పొద్దున్న లేచిన కాడి నుంచి చాలా తలకాయ నొప్పులు ఉండే ఉంటాయండి. వాటన్నిటి గురించి ఆలోచించి చక్కగా పిల్లలతో ఆడుకోకుండా, పిల్లలతో నవ్వుతూ మాట్లాడుకోకుండా, మన ఇంట్లో మనం చిన్న చిన్న సరదాలన్నీ ఎందుకు పోగొట్టుకోవాలండి. వాటి గురించి ఆలోచిస్తూ మనం అరే వాళ్ళు ఇలా అనేశారు నన్ను, లేకపోతే వీళ్ళు ఇలా అనేశారు, లేకపోతే ఇంట్లో వాళ్ళు నన్ను కోప్పడ్డారు, అయ్యో వీళ్ళు నన్ను తిట్టారు, నేను వాళ్ళు వీళ్ళు అనడంలో మీరు క్యారెక్టర్స్ని మీరు ఫిల్ చేసుకోండి. నేను ఓపెన్గా అయితే నేను అన్నీ చెప్పట్లేదు. ఇందులో వాళ్ళు వీళ్ళల్లో చెప్పేదేముందిలేండి, హస్బెండ్ రావచ్చు, లేదా అత్తగారు రావచ్చు, లేదా ఆడపడుచులు రావచ్చు, లేదా ఇంకెవరైనా మన రిలేటివ్స్ రావచ్చు, ఎవరైనా ఉండొచ్చు, లేదా మన ఏమంటారు కొలీగ్స్ అవ్వచ్చు, లేదా మన సిబ్లింగ్స్ అవ్వచ్చు, లేదా మన ఏమంటారు మన తోడబుట్టిన వాళ్ళైనా అయ్యుండొచ్చు, ఎవరైనా అయ్యుండొచ్చండి. ఇందులో వాళ్ళు వీళ్ళు అన్నాను అంటే మీనింగ్ అయితే అదే. అందుకు మనం ఏవి పట్టించుకోకూడదు. మనం ఉన్న స్థానం ఏంటి అనేది ముందు మనం తెలుసుకొని ఆ మన చుట్టూతా ఉండే పరిసరాలని మనం సంతోషంగా ఉంటూ వాళ్ళని సంతోషంగా ఉంచేలాగానే మనం ప్రయత్నం చేసుకుంటేనే మనకి ఆరోగ్యం అండి. అది మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాము, మన కుటుంబాన్ని మనం ఆరోగ్యంగా చూసుకోగలుగుతాము అనేది నా ఫీలింగ్. అయ్య బాబోయ్ ఎక్కువ మాట్లాడేసేసాను అని అనుకుంటారేమో, ఇంకా వీడియోనైతే ఎండ్ చేసేస్తున్నానులేండి, ఇంకా బోర్ కొట్టించాను. వేడివేడిగా మిర్చి బజ్జీలు అయితే రెడీ అయిపోయాయండి. ఒక 2-3 ఆలు బోండాల్లాగా వేశాను. అండ్ అలాగే మిగిలిన పిండిని దొంగ బజ్జీల్లాగా కూడా వేశానండి. బాయ్.